టుడే బాలాజీ నగర్ గణేష్ని చూడ్డానికి వచ్చేసా. చూడండి ఎంత బాగుంది కదా. లోపలికి వెళ్దాం, ఎలా ఉందో చూసేద్దాం.
అక్క చెప్పు. నాకున్న మంచి
చూసారా గంట చూడండి ఎంత పెద్ద ఉందో, కొట్టేద్దామా? అబ్బో దాంట్లో ఏం లేదండి, ఉత్తది.
గంట కొట్టుకుంటారు, అందరూ కొంటారని తీసేస్తారు.
ఇప్పుడు ఎంటర్ అయిదాం అట్లానే. చూసారా ఎంత బాగుందో సింహాలు ఎంట్రన్స్లోనే. ఇంకా ఆవు, గోమాత, శ్రీకృష్ణుడు. ఇక్కడ ఏమో ఇది ఈయన ఎవరో నాకు తెలియదండి, సారీ. ఈయన మహావిష్ణువు. ఈయన I don't know ఎవరైనా. ఇక్కడ నరసింహ అవతారం, వరాహ నరసింహస్వామి. ఇక్కడ రాముడు అనుకుంటా. చూసారా ఎంట్రన్స్లో ఎంత బాగున్నాయో విగ్రహాలు. ఇప్పుడు ఎంటర్ అవుతున్నాం. గణపతిని చూసేయండి ఎంత బాగున్నాడంటే కండ్లు మూస్తున్నాడు, తెరుస్తున్నాడు.
ప్లీజ్ ఇప్పటి వరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి.
చూసారా ఎంత బాగుంది వినాయకుడు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కమెంట్ చేయండి వీడియో ఎలా ఉందనేది.
Thank you. ఇది వచ్చేసి వెంకటరమణ కాలనీలో ఉంది, అందరూ వచ్చి విజిట్ చేయండి. బాయ్.
Thank you friends, bye.
ఇది ఫ్యాన్కి ఇవే డబ్బులు ఇవే నాకు. బాగుంది కదా.